ఇదిగో నేను పట్టుకురా అని చెప్తున్నాను, నేను తీసేస్తున్నా అన్న. నాకన్నా నేను టీ పెట్టుకుని.
మళ్ళీ ఆన్ చేసావు, ఇప్పుడు ఆన్ చేసావు, అలా తీసి జిగ్జాగ్.
ఓ పని చేయి, అది కాదు, భలే భలే తగ్గించే. నమస్తే అండి, మాది గ్రీష్మా ఫైర్ వర్క్స్ అండి. మేము గత ముప్పై ఏడు సంవత్సరాల నుంచి ఈ వ్యాపారం చేస్తున్నామండి. Fire works licence, sale tax, G S T మొత్తం అన్ని లైసెన్సులతో కలిపి మేము ఈ వ్యాపారం చేస్తున్నామండి. పూర్వం మాది భీమస్వామి గుడి ఎదుట, ఆ తర్వాత ఇండస్ట్రియల్ ఎస్టేట్లో మా షాపులు ఉండేవండి. ఇప్పుడు ఇక్కడ లూథరన్ హై స్కూల్ గ్రౌండ్లో ప్రజల సౌకర్యార్థం ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేసి అందరికీ అనుకూలమైన రేట్లలో, మా అలాగే మా షాపులో ప్రముఖ కంపెనీలైన స్టాండర్డ్, ఐఎన్, అనిల్, అజంతా, క్లాసిక్ మొదలైన అన్ని కంపెనీలు ఫైర్ వర్క్స్ ఉంటాయండి. వెరైటీ కూడా ఒకసారి మీరంతా మా షాప్కి వచ్చి మా వెరైటీలు, మా ధరలు అన్నీ కూడా చూసి మీరు కొనుగోలు చేయండి. అందరి ప్రజలందరికీ మా దీపావళి శుభాకాంక్షలు. ప్రభుత్వం వారి నిబంధనల ప్రకారం అండి, పోలీసు, ఫైరు, ఎంఆర్ఓ వారు వీరంతా కూడా మా షాప్ని తనిఖీ చేసుకుంటారు వచ్చి. అదే విధంగా వాటికి సంబంధించిన నియమ నిబంధనల ప్రకారం gas cylinders, send, water facility ఇవన్నీ కూడా మా షాప్లో ఉంటాయండి. ప్రముఖ బ్రాండ్ కంపెనీలైన స్టాండర్డ్, ఐఎన్, అనిల్, అజంతా మొదలైన అన్ని రకాల ఫ్యాన్సీ రకాలు అన్నీ కూడా మా వద్ద సరసమైన ధరలకు, మీరు ఆన్లైన్లో కన్నా తక్కువ ధరలకు ఒకసారి మా షాపుకు రండి, ఎంఆర్పి అన్ని కూడా పరిశీలించండి, మీరు చూసుకుని మాకు కొనుగోలు చేయండి. మా షాపులో కొనుగోలు చేసిన ఫైర్ వర్క్స్ అన్ని కూడా అండి మీకు పక్కాగా బిల్లు ఇస్తామండి, జిఎస్టి బిల్లు. జిఎస్టి కొందరికి ప్రజల్లో అవగాహన ఉండి ఉండదు. జిఎస్టి ఈ మధ్యకాలంలో తగ్గిందని చెప్తున్నారు, కానీ ఫైర్ వర్క్స్ మీద మటుకి పద్దెనిమిది పాయింట్ ఐదు జిఎస్టి ఉందండి నిబంధనలు. మా షాపు తరపున, గ్రీష్మా ఫైర్ వర్క్స్ తరపున దీపావళి శుభాకాంక్షలు. నా పేరు సుంకర్ పోతురాజు అండి.